పార్టీ నల్లచెరువు మండల శాఖ ఆధ్వర్యంలో మండల అధ్యక్షుడు కమ్మల వేమనారాయణ ఆధ్వర్యంలో ఇట్రానన్న ఈరోజు నల్లచెరువు మండలం డెవలప్మెంట్ ఆఫీసర్ రఘునాథ్ గుప్తా గారు, అదేవిధంగా టెక్నికల్ అసిస్టెంట్ గంగాధర్ గారికి రెండు వేల ఇరవై ఐదు రిపబ్లిక్ డే ఇరవై ఆరు సందర్భంగా డబుల్ ఇంజిన్ సర్కారు ఏదైతే ఉందో ఆ సర్కారు కే- రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వాళ్లకు అవార్డులు ప్రకటించడం జరిగింది. ఈ అవార్డులు దేనికోసం ప్రకటిస్తారంటే, ప్రజలకు నిరంతరం అందుబాటులో ఉండి ప్రజా సమస్యలు ఏ ఊరు ఏ ఆఫీసర్ అయితే తీర్చగలుగుతాడో వాళ్లకు ఉత్తములుగా ఆ, అవార్డులు ఇచ్చి వాళ్ళని ఇంకొంచెం ముందుకు తీసుకెళ్లే విధంగా ఆ, రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళకు అవార్డులు ప్రకటించింది. ఆ సందర్భంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ మండల శాఖ తరపున వాళ్ళ ఈ నలుగురు ఉన్నారు ఈ మండలంలో, ఇద్దరు అందుబాటులో లేరు కాబట్టి వాళ్ళు ఇప్పుడు ఉన్న ఇద్దరు అందుబాటులో ఎంపీడీఓ గారు, రఘునాథ్ మన గంగాధర్ గారు అందుబాటులో ఉన్నారు కాబట్టి వాళ్ళిద్దరికి కూడా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో సన్మానం చేసుకోవడం జరిగింది. ఇదే విధంగా మండల ఎంపీడీఓ స్టాఫ్ అంతా కూడా ప్రజలకు నిరంతరం అందుబాటులో ఉండి ప్రజా సమస్యలు ఏవైతే వస్తాయో ఆ ప్రజా సమస్యలు తీర్చడంలో ముందు ఉండాలని ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ కోరుకుంటున్నది. అదేవిధంగా ఇంకా ముందు ముందు ప్రజా సమస్యలు ఏవైతే ఉన్నాయో దానిలను ముందు ఆ, అత్య ఆ, త్వరగా తీర్చే విధంగా ఆ, మన భారతీయ జనతా పార్టీ కూడా సూచన చేస్తుంది. వీళ్ళు వీళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు సన్మానం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా జై భారత్, జై హి- హిందూ.